Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, నిన్న బిగ్ బాస్ ఎలిమినేషన్ రౌండ్ ఒక రేంజ్లో కొనసాగింది. బిగ్ బాస్ అభిమానులు దేనికోసమైతే ఎదురు చూస్తారో అలాంటి గొడవలతో అసలు ఒక రేంజ్లో కొనసాగింది. హరీష్ అయితే డైరెక్ట్గా అసలు ఇట్లాంటి వాడు హౌస్లో ఉంటే బిగ్ బాస్ అనేది ఒక రేంజ్కి వెళ్తుంటుంది. ఎందుకంటే అభిమానులు బాగా చూస్తుంటారు బిగ్ బాస్ని ఆటోమేటిక్గా. హరీష్ అయితే గుడ్డలిప్పు తీసుకుని మాట్లాడుకుందామా అన్న డైలాగ్ అయితే పవన్తో అన్నాడు. ఆ డైలాగ్ అల్టిమేట్ అసలు. అంతేకాకుండా దమ్ము శ్రీజాతో గుడ్డి మీద ఈకలు పీకకమ్మా, ఈ లత్కూర్ పంచాయతీలు ఏంది, ఇట్లాంటి డైలాగులు అసలు నిన్న ఒక రేంజ్లో ఎలిమినేషన్ రౌండ్లో సూపర్ కొనసాగింది. అసలు ఎలిమినేషన్ రౌండ్ అయితే మంచి గొడవలతో నిన్న స్టార్ట్ కావడం జరిగింది. అయితే మూడో వారం నామినేషన్ ప్రక్రియ నిన్నటితో ముగియడం జరిగింది. మొత్తం 6 సభ్యులు నామినేషన్లో ఉండడం జరిగింది. ఇందులో 3 కామనర్ కాగా మరో 3 సెలబ్రిటీలు. అయితే ఈ వారం నామినేషన్ మాత్రం మామూలుగా కొనసాగలేదు. ముందుగా టెనెంట్స్ అయిన కామనర్స్ నామినేషన్ చేసే అవకాశం బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. అయితే ఓనర్లైన సెలబ్రిటీల నుంచి ఏకాభిప్రాయంతో నలుగురిని నామినేట్ చేయాలని, అలాగనే తమ గ్రూప్ అయిన టెనెంట్స్ నుంచి ఒకరిని నామినేట్ చేయాలంటూ కండిషన్ బిగ్ బాస్ పెట్టడం జరిగింది. దీంతో కామన్ మ్యాన్స్ అందరూ చాలాసేపు తమ తమ పాయింట్స్ డిస్కస్ చేసుకొని సంజనను, సుమన్ శెట్టిని, రీతా చౌదరిని, ఆశా శైనిని నామినేట్ చేయడం జరిగింది. అయితే ప్రియని, శ్రీజ ఇద్దరు కలిసి మాత్రం రీతు చౌదరిని నామినేట్ చేశారు. అయితే రీతుని కాపాడడానికి పాపం పవన్, డీమార్ట్ పవన్ కళ్యాణ్ ఇద్దరు గట్టిగానే ట్రై చేశారు. కానీ ఎక్కడ కూడా ప్రియా, శ్రీజ, హరీష్ ఒప్పుకోకపోవడంతో రీతుని తీయలేకపోయారు. అయితే తర్వాత తమ నుంచి ఒకరిని నామినేట్ చేయాలనుకున్నప్పుడు అందరూ కలిసి హరీష్ని బుక్ చేయడం జరిగింది. అయితే దీనికి హరీష్ కూడా ఏం వెనక్కి తగ్గలేదు. ప్రతి ఒక్కరిని అసలు మామూలుగా వాళ్ళు చేసిన తప్పుల గురించి వాళ్ళకి తెలియజేశాడు. అసలు డీమాన్ పవన్ అయితేనే వణికిచ్చిండు. అసలు ఆయన గజగజ వణికిపోయింది డీమాన్ పవన్ అయితే. సెలబ్రిటీలో నలుగురిని నామినేట్ చేసిన తర్వాత తమలో తాము ఎవరిని నామినేట్ చేయాలనే టాపిక్ రావడం జరిగింది. ముందుగా హరీష్ గారు మాట్లాడుతూ, నా వైపు నుంచి అయితే ప్రియా అనుకుంటున్నాను. ప్రియా ఎందుకంటే నిన్నే హోస్ట్ గారి ముందు స్టాండ్ సరిగా తీసుకోలేకోకుండా లేదు సార్, నేను తప్పు ఒప్పుకుంటున్నాను అన్నారు. దీంతో మేజర్ పాయింట్ ఏంటంటే తను ఇప్పటికి కూడా ఫుడ్ మానిటర్ అనుకుంటున్నారు.
ఆమె ఫుడ్ మానిటర్ కాదు, కుకింగ్ మానిటర్. రెండిటికి తేడా ఉంది. ఒక మాట నాకు చివుక్కుమంది. మనీషికి కూడా బాధ కలగడానికి అదే రీజన్. ఓనర్స్ మైండ్ఫుల్గా చూసి తినండి అన్నారు. ఆ మాట నాకు చాలా చివుక్కు అనిపించింది. తినేదే ఒక ముద్ద కోసం ఈవిడ అలానే సరే అని లూజ్ టంగ్లా అనిపించింది నాకు. ఆకలేసి లోపల పీకేస్తున్నా కూడా వణికేస్తున్నా కూడా నేను కంట్రోల్ చేసుకొని తక్కువని నోరు జారట్లేదు అంటూ హరీష్ తన పాయింట్ చెప్పడం జరిగింది. ఎమ్మటే ప్రియా గారు, నా నామినేషన్ హరీష్ గారు, మీ పర్సనల్ అయినా కూడా ఏదైనా కూడా మీరు ఫుడ్ తినకుండా ఉండడం అనేది నాకు అసలు నచ్చలేదు. మీరు 3 డేస్ ఫుడ్ తినకుండా అలా ఉండడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. లాస్ట్ వీక్లో మీకు నాకు అసలు ఒక సంభాషణ కూడా రాలేదు అంటూ ప్రియా చెప్పడం జరిగింది. దీనికంటే నా చావు నేను చస్తానంటే మనిషి శారీరకంగా నిలబడతారు, కాపాడుతారు, కానీ మానసికంగా చంపేయండి, ముద్రేసేయండి, అందరూ కలిపి క్యారెక్టర్ అసోసియేషన్. మీరు ఒక పదం వాడారు కదా నేషనల్ టీవీ ఛానల్లో, నేను అమ్మాయిల్ని చాలా చులకనగా చూస్తానని మాట్లాడారు కదా, కానీ నేను అమ్మాయిలకి ఎంత గౌరవం ఇస్తానో నాకు తెలుసు. మీరందరూ కలిసి నన్ను మానసికంగా చంపేయడం జరుగుతుంది. లేనా ఇక్కడ దీనివల్ల నాకు ఒక్క ముద్ద కూడా నోట్లోకి దిగట్లేదు, జీవోత్సవంలా అయిపోయాను. అలాంటి టైంలో మిగతా సంబరాలు చేసుకోలేదు అని హరీష్ గారు చెప్పడం జరిగింది. ఇలా జరిగిన తర్వాత ఏమండి మిమ్మల్ని గిల్లుతా తర్వాత మీరు నా దగ్గరకు రాలేదేంటి అని ఏం చెప్తారంటే హరీష్ గారు ప్రియను మందలియడం జరిగింది. ఇక ప్రియా హరీష్ వర్షన్ విన్న తర్వాత దమ్ము శ్రీజ తన అభిప్రాయం చెప్పడం జరిగింది. ఇద్దరితో పోలిస్తే హరీష్ గారి పాయింట్లే బలంగా ఉన్నాయి కనుక నేను కూడా ప్రియనే అనుకుంటున్నానని చెప్పడం జరిగింది దమ్ము శ్రీజ. ఇక డీమాన్ పవన్ అయితే నా దృష్టిలో ఇద్దరిని రాంగ్ ఉన్నాయి, అయితే ఆయన పాయింట్స్ కొంచెం వ్యాలిడ్గా ఉన్నాయి, వాటిని నువ్వు సరిగా డిఫెండ్ చేసుకోలేదేమో అనిపించింది అంటూ ప్రియనే పవన్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక చివరిగా పవన్ కళ్యాణ్ సార్, ఫస్ట్ మీరు నిజాయితీగా చెప్పాలంటే పర్సనల్ అటాక్ చేయడం జరిగింది లాస్ట్ వీక్. నేను అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ లేదు, బాధతో చెప్తున్నాను, కోపంతో కాదని కూడా చెప్పా అంటూ పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇంతలో ఒక్క క్షణం అంటూ హగ్ ఇచ్చాడు హరీష్. దీంతో వెంటనే పవన్ కళ్యాణ్ ఏడ్చాడు. దీంతో కళ్యాణ్ని ఓదార్చు కళ్యాణ్ నాన్న అని పిలిచింది. మిమ్మల్ని ఒక్కరినే నిన్ను పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశాను, నేనేమన్నాను, ఆ టాపిక్ నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు, మనం తర్వాత మాట్లాడుకుందాం, మీరు కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకోవద్దు, నన్ను పెట్టుకోనివ్వద్దు, ఈ టాపిక్ ఇప్పుడు వద్దు, మనం బయటికి వెళ్ళిన తర్వాత మీరు నేను ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, నా లైఫ్లో మీరేంటో అంటూ హరీష్ మాట్లాడాడు. ఇక వెంటనే మీ పాయింట్ అదొక్కటేనా, ఇంకేమైనా ఉన్నాయని డీమాన్ అడిగాడు. దీంతో హరీష్ చిర్రెత్తుకొచ్చింది, కోపం వచ్చింది పవన్ మీద.
మనకు వరకు వస్తే కానీ తెలుస్తుంది, ఇంకా రాలేదు కదా, వచ్చిన రోజు తెలుస్తుంది. లైఫ్ అనేది చాలా చిన్నది పవన్, గిర్రని తిరుగుతూ మన వరకు వస్తుంది. వచ్చిన రోజు ఇదే మన సొసైటీలో ఉన్న ప్రాబ్లం ఇదే. సరైన టైంలో స్టాండ్ తీసుకోకపోవడం వల్ల జీవితాలు నాశనమయ్యాయి. నీకు అది అర్థమవుతుందా అంటూ హరీష్ క్లాస్ పీకాడు. నాకేమనిపించిందంటే ఇండివిజువల్గా ఆన్సర్ చేసుకునే స్కోప్ రాలేదు అని డీమాన్ అన్నాడు. దీనికి మీరు స్టాండ్ తీసుకోలేదని క్వశ్చన్ చేసినందుకు I'm very sorry. Next time నుంచి మీరు స్టాండ్ తీసుకోకపోయినా నా ఫైట్ నేను చేసుకుంటా, ఓకేనా? మీరు సినిమానే చూస్తూ ఉండండి, నేను ఫైట్ చేస్తా అంటూ హరీష్ సీరియస్ అయ్యాడు. దీంతో ఇక్కడికి వచ్చింది నామినేషన్ సార్, పాయింట్లు పెడదాం కదా అని పవన్ అనగానే రీతు టాపిక్ తీసుకొచ్చాడు హరీష్. అదే పవన్, కానీ నిష్పక్షపాతంగా అందరి విషయంలోనూ ఇదే విధంగా ఉండాలి. మనకు ఫ్రెండ్షిప్లో ఉన్న వాళ్ళతో, ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళతో మాత్రం ఒక రకమైన సాఫ్ట్ టోను, సాఫ్ట్ కార్నర్. మనకి ఎవరితో అయితే రిలేషన్ లేదో వాళ్ళతో మాత్రం ఒక రకంగా. దీన్నే దోగ్లా అని అంటారు, దీన్నే డబల్ స్టాండర్డ్స్ అని కూడా అంటారు అంటూ హరీష్ రెచ్చిపోయాడు. ఆ మాటలకి డిమాండ్ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. ఓకే అనుకోండి అంటూ అనేసరికి హరీష్ ఇంకా కోపం రావడం జరిగింది. సరే అనుకునేది ఏముంది, అంతా సాక్ష్యాలతో కనబడుతున్నాయి, అందరికీ అర్థమవుతుంది. అదే అదే ఇందాక మీరు అబద్ధం చెప్పాడనే మా విషయంలో మాత్రం హైలైట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ మాట్లాడిన తర్వాత ఆమె విషయంలో మాత్రం లైట్ నోట్లో అదే కాదులే అంటున్నారు. నిజాలు మాట్లాడుకుందాం, మాట్లాడుకునేటప్పుడు గుడ్డలు ఇప్పదీసుకుని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా. మీ కంటి ముందు జరిగేది కళ్ళు మూసుకుంటాయి, మీకు పొరలు రీతు విషయంలో కళ్ళు మూసుకపోతాయి. మీకు మీరెళ్ళి చాక్లెట్లు ఇచ్చి కెప్టెన్సీ ఇలాంటి లత్కూర్ పనులు నేను చేయను, అర్థమైందా అంటూ హరీష్ పవన్ మీద కోపంతో ఊగిపోయాడు. ఆ మాట అనగానే బయటికి టీవీలో ఇదంతా చూస్తున్న రీతు ఉలిక్కిపడింది. అది లత్కూర్ పని కాదు సార్ అని డిమాన్ ఏదో చెబుతుంటే, మరేంటది వేశారు కదా, చూపించారు కదా, నేషనల్ టెలివిజన్లో అర్థమైందిగా ఏం జరిగిందో, మనం ఎంత పక్షపాతంగా ఉంటామో, ఎంత ఫెయిర్గా ఉంటామో కనబడుతుంది పవన్ అంటూ హరీష్ గట్టిగా అన్నాడు. సార్ ఆమెను నామినేట్ చేయొద్దని నేను చెప్పలేదు అంటూ డిమాన్ అన్నాడు. దీనికి అవును నామినేట్ చేయొద్దని చెప్పాను, కానీ ఇంకొకరు అంటే ఏదో దవచై కాన్సెప్ట్ అంటూ డిమాండ్ను వాయించేశాడు. ఇంతలో సార్ మీరు అన్న వర్డ్ రాంగ్ అంటూ ప్రియా చెప్పింది. మీకన్నా కాదు అని హరీష్ అనగానే లత్కూర్ అన్న పదం కరెక్ట్ కాదంటూ శ్రీజ కూడా రేజ్ అయిపోయింది. దీంతో తప్పు కాదు భూత బెట్ కాస్తారా భూత, అది మీరు చెప్పండి దాని మీనింగ్ అంటూ హరీష్ కోపంతో ఊగిపోయాడు.
మొత్తం నామినేషన్ ప్రక్రియ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు, ప్రియ గారు, హరీష్ గారు, రీతా చౌదరి గారు, ఆశా శేని గారు, రాము రాథోడ్ గారు నామినేషన్లో ఉండడం జరిగింది. కానీ నిన్న హౌస్లో మనం ఎంత అనుకున్నామో అంతకంటే ఎక్కువ గొడవ కావడం జరిగింది. తాము అనుకున్న నామినేషన్స్ పేర్లని ముందుగా ఇమాయిల్ చెప్పాడు. సంజన, సుమన్ శెట్టిని తీసేసి ఆ ప్లేస్లో ముందుగా పవన్ కళ్యాణ్ని నామినేట్ చేయడం జరిగింది. ఎక్కువ మందితో మాట్లాడలేదు, ఇంకా సరైన గేమ్ చూపించలేదని పవన్ కళ్యాణ్ పాయింట్లు చెప్పాడు. తర్వాత ప్రియాని నామినేట్ చేశాడు ఇమాన్యుయల్. ఇక చివరిగా సంజన వచ్చి దమ్ము శ్రీజన్ నామినేట్ చేయడం జరిగింది. Okay friends, please subscribe my channel.